Welcome to KC News Today. Eluru జిల్లా కైకలూరు నియోజకవర్గం ముదినేపల్లి గ్రామానికి చెందిన డాక్టర్ మనోజ్ కుమార్ కుమార్తె అమరావతి మాజీ అంబాసిడర్ అంబుల వైష్ణవి వారి స్వగృహంలో వేద పండితులతో రాజశ్యామల యోగం నిర్వహించారు. ఉమ్మడి కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీరి కలయికతో భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలని రాజశ్యామల యాగం నిర్వహించామన్నారు. అంబుల వైష్ణవి మాట్లాడుతూ రాష్ట్రంలో అధ్వానంగా తయారైన రోడ్లు, రవాణా వ్యవస్థను మెరుగుపరిచే విధంగా, అలాగే ఆర్థిక వనరులను మెరుగుపరిచి పరిశ్రమలు తీసుకురావాలని, అంతేకాకుండా యువతను మాదక ద్రవ్యాల నుండి దూరం చేసి విద్యను పెంపొందించేలాగా అనేక యూనివర్సిటీలను తీసుకురావాలని యాగంలో భగవంతుణ్ణి కోరేమన్నారు. నా వంతు బాధ్యతగా నాకున్న 3 ఎకరాల భూమిలో 1 ఎకరం భూమిని అమ్మి 25 లక్షల రూపాయలు అమరావతి అభివృద్ధికి విరాళమిస్తానని ఆమె ప్రకటించారు.
అయం తే సర్వాన్ ప్రతేకేన.
ముదినేపల్లి.
పల్లిలోని మనోజ్ హాస్పిటల్ నందు అమరావతి మాజీ బ్రాండ్ అంబాసిడర్, అమరావతి అంబాసిడర్ అంబుల వైష్ణవి వారి ఫాదర్ నేను డాక్టర్ మనోజ్ ఈరోజు శ్రీ శ్యామల మహాయాగాన్ని జరిపించామండి. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, కొత్త రాజధాని మనకు నిర్మించాలి, రవాణా సంస్థ మెరుగుపడాలి, విద్యా వ్యవస్థలన్నీ బాగుపడాలి, కొత్తగా అనేక పరిశ్రమలు మనకు రావాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అంటే అందరూ కలిసి కట్టుగా పనిచేయాలి. దీనికి సహకారం చేసినటువంటి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ప్రజలు అందరూ కలిసి రాజధాని నిర్మిస్తారని, రవాణా సంస్థని బాగు చేస్తారని, అనేక పరిశ్రమలు తేవాలని, మరి విద్యా సంస్థలు విద్యని అభివృద్ధి చేస్తారని, పిల్లల్ని ఈ డ్రగ్స్కి అడిక్ట్ కాకుండా చూస్తారని ఆశతో రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఈ రాష్ట్రం కోసం ఈ యాగాన్ని చేశామండి. ఇదంతా కూడా రాష్ట్రం బాగుండాలి, మనం అందరం బాగుండాలి, ప్రజల ముందు సస్యశ్యామలంగా ఉండాలి, మరి యువతకి విద్యా అవకాశాలు రావాలి, అనేక ఉద్యోగాలు రావాలి అనేది మా కోరిక అండి. అందుకనే అందరూ సహకరించి మన రాష్ట్రాన్ని మనం బాగు చేసుకుందాం. దానికోసం నేను ఒక 25 లక్షల రూపాయలు రాష్ట్ర అభివృద్ధి కోసం ఇవ్వాలనేది నా కోరిక అండి. సరే, కాబట్టి అందరూ సహాయం చేసి మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలనేది నా ఆకాంక్ష అండి.
అంబుల వైష్ణవి వాళ్ళ నాన్నగారు డాక్టర్ మనోజ్ గారు ఆధ్వర్యంలో రాజశ్యామల యాగం జరపటం. ఎవరైనా కుటుంబం బాగుండాలని చేసుకుంటారు, ఇంట్లో అందరూ సుభిక్షంగా ఉండాలని చేసుకుంటారు. కానీ ఈ అనారోగ్యంతో ఉన్న రాష్ట్రాన్ని ఆరోగ్యంగా మార్చాలని ప్రస్తుత పాలకులు ఎవరైతే నూతనంగా ఏర్పడబోతున్నారో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహాయ సహకారంతో మరింత దేదీప్యమానంగా మన రాష్ట్రం వెలుగొందాలని, అన్ని వ్యవస్థల్ని మరీ మరీ బాగు చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్న మనోజ్ డాక్టర్ గారికి, అంబుల వైష్ణవికి నా కృతజ్ఞత.
అంబుల వైష్ణవి. మరి ఈరోజు ముదినేపల్లి మండలంలోని మా స్వగృహం నందు దిగ్విజయ శ్రీ రాజశ్యామల యాగం అనేది జరిపించడం జరిగింది. హిందూ మతం
హిందూ మతాన్ని
అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలని, అలాగే రాజధాని అమరావతి ఏ ఆటంకాలు లేకుండా నిర్మించాలని, అలాగే ప్రతి ఒక్కటి ఈ రాష్ట్రంలో బాగుపడాలని, అలాగే ముఖ్యంగా రోడ్డు రవాణా సంస్థ అనేది బాగుపడాలని ఈరోజు శ్రీ నరేంద్ర మోడీ గారి కోసం, అలాగే చంద్రబాబు నాయుడు గారి కోసం, అలాగే పవన్ కళ్యాణ్ గారి కోసం వాళ్ళ కృషి ఫలించాలని, ఎలా అయినా సరే రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఈరోజు నేను మా నాన్నగారు ఇక్కడ యాగం జరిపించడం జరిగింది. అలాగే గతంలో నేను నాన్నగారు కొమరవోలులోని చంద్రబాబు నాయుడు గారి ముందు మాకున్న 3 ఎకరాల్లో 1 ఎకరం అమరావతి రాజధానికి ఇద్దామని చెప్పి మాటించాము. ఇచ్చిన మాట ప్రకారం సార్కి మాకున్న 3 ఎకరాల్లో 1 ఎకరం 25 లక్షలు అనేది మేము రాజధాని నిర్మాణానికి ఇద్దామనుకుంటున్నాము. మరి ఈరోజు యాగానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.